Hi all, good morning. So finally లేట్గా పెడుతున్నాను. మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం మే థర్టీకి జరిగింది. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఒక ఫంక్షన్ అన్నమాట. సో ఏంటంటే నేను పర్ఫెక్ట్గా వీడియో ఏం తీయలేదు. సో వాళ్ళు వీళ్ళు తీసిన క్లిప్స్ అన్నీ కలిపి మీతో షేర్ చేస్తున్నాను. సో ఫొటోసు మెమొరీస్ కోసం తీసుకున్నవి, వీడియోస్ రమ్య వచ్చాక తీసింది. యాక్చువల్ అప్పుడు రెగ్యులర్గా వీడియోస్ తీస్తే బాగుండేది, బట్ తెలుసు కదా మన మూడ్ ఆఫ్లో ఉంది కాబట్టి తీయలేకపోయాం. సో డీటెయిల్గా అక్కడక్కడ వీడియో తీసినాయి రమ్యమ్మ తీసింది, ఎక్కువ శాతం రమ్యని. సో అవి మీతో షేర్ చేస్తాను. మా పుట్టి వా పుట్టింటి వాళ్ళు మొదటిసారి నాకు ఓడిబియ్యం పోసారు. సత్యనారాయణ వ్రతం జరిగింది. ఎగ్జాక్ట్లీ మంచిగా గృహ గృహప్రవేశం జరిగిందనమాట. సో మార్నింగ్ సిక్స్ థర్టీకి అక్కడ త్రీకి లేచాము. అసలు త్రీ డేస్ అప్పుడు మాకు నిద్ర లేదండి. సో మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాం. నేను ఎందుకు లావయ్యాను అన్నది నేను మీతో షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. చాలా లావయ్యారు అంటున్నారు కదా, సో అది నా హెల్త్ కండిషన్ గురించి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను అనమాట నేను. సో పొద్దు పొద్దున్నే అక్కడ ఇంట్లో పూజ చేసి దేవుళ్ళని పట్టుకొని కొత్తింటికి వచ్చాం అనమాట. సో తను మా పెద్దన్నయ్య, మా పెద్దన్నయ్య మా వదిన వాళ్ళిద్దరే పూజ మీద కూర్చునే వాళ్ళు అనమాట. సో హడావిడిలో మనకు చీర కనిపి కట్ట రాలేదు, బొత్త అందుకే కనిపిస్తుంది. సో ఇంటి ఆడబిడ్డ నేను కాబట్టి కూరాడు నేను మారుతక్క ఇద్దరం కూరాళ్ళు కుదిచ్చి అంటే కూరాడు పూజ చేసి గృహప్రవేశం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ కొత్త ఇంటి దగ్గర చాలా బాగుంటుంది వెదర్, ఒక ఫామ్ హౌస్ ఉన్నట్టు ఉంటుంది. అటు దిక్కంతా పంట పొలాలు ఉంటాయి, బాగా అనిపిస్తుంది. సో తినే మా పెద్దన్నయ్య, మా ముగ్గురు అన్నయ్యలు చెప్తాను కదా. సో పిక్లో స్టార్టింగ్ మీరు చూస్తుంటారు మా ముగ్గురు అన్నయ్యలు. సో ఆవును తీసుకొచ్చారు గోమాతను ఇంట్లోకి తిప్పడానికి. మా గృహప్రవేశం అప్పుడు మా గోమాత తీసుకురాలేదు మేము. సో అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో గోమాతకి మనం గృహప్రవేశం అప్పుడు అటు బ్యాక్ సైడ్ పూజ చేస్తుంది అనమాట. ఫేస్కి మొహానికి బొట్టు లాంటివి ఏం పెట్టకూడదు అనమాట. సో కాళ్ళకి అక్కడ బొట్లు పెట్టి పసుపు పెట్టి బొట్టు పెట్టాలని చెప్పారనమాట. సో ఐదు బొట్లు, ఐదు బొట్లు కుంకుమ పసుపు బొట్లు ఐదు ఐదు కాళ్ళకు కూడా కుంకుమ పసుపు పెట్టమన్నారు. సో నేను అలాగే వేస్తూ ఉన్నాను. సో అది మన ట్రైన్కి పెళ్ళి అయి ఉంటే రెండు జంటలు ఉండేవి కదా. సో ఈ త్వరలో మా అన్నయ్యకు కూడా పెళ్ళి అయిపోతుంది. నాకు ఇట్లా బొట్టు పెడతా ఉంటే చాలా భయం వేసింది. సో మా ఇంట్లో లా జరిగిన శుభకార్యం పెద్దగా అంటే మా అన్నయ్య పెళ్ళి అనమాట. సో మా నడిపి అన్నయ్య పెళ్ళి, మా ఫస్ట్ పెద్దన్నయ్య పెళ్ళి అయిపోయింది. వీళ్ళిద్దరివో పెళ్ళి ఇక్కడైతే రిసెప్షన్ అక్కడైంది, పెళ్ళి అక్కడైతే రిసెప్షన్ ఇక్కడ అట్లా అయిందనమాట. సో మా మరి మా కిరణ్ వైఫ్ లేదో మీరు అడిగారు. మా కిరణ్ అన్నకి డివోర్స్ అయిపోయిందండి, అందుకే దానికి అనిపించదు. సో నేను ఆ ప్రస్తావన తేను, ఎందుకు అనవసరంగా బాధపడ్డామని చెప్పేసి, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే ఆవుకి దండ పువ్వులు ఇవన్నీ పెడతా ఉంటాను. మా రమక్క వీళ్ళంతా మా రిలేటివ్స్ అన్నమాట, కజిన్స్, కజిన్ సిస్టర్స్.
సో అది ఎంత హ్యాపీగా అనిపించిందో. మొత్తం ఇల్లంతా ఎవ్రీథింగ్ మనది మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అన్నిటికంటే పెద్ద హ్యాపీనెస్ మన నటరాయని చూసి మా అన్నయ్య ఫైనల్గా ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేసి చేసుకున్నాం అని చెప్పేసి. కానీ ఇది ఇల్లు కట్టుకున్నాం కానీ ఇంట్లోకి మేము వచ్చి ఉండట్లేదండి, ఇది రెంట్కి ఇచ్చేస్తాం. మాది ఊర్లో ఉన్న ఇల్లు ఉంది కదా, సో ఓల్డ్ హౌస్లోనే ఉంటాం అనమాట. సో కర్పూరం తోటి ఇక్కడ పాలు పొంగించడానికి గిన్నె పెట్టాము. ఈ దేవుడి ఫొటోసు, పాలు పొంగించే గిన్నె, కూరాడికి చెంబు, ఇవి ఆడపడుచు తీసుకురావాలి. సో నేను తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్ గిన్నె ఇంకొంచెం చిన్నది తేవాలంటే నాకేం తెలుసు, పెద్దది ఉంటే రేపు పూజలు చేసుకున్నప్పుడు మా రాబోయే వదిన ప్రసాదానికైనా యూజ్ చేస్తా అన్నట్టుగా పెద్దది తీసుకున్నాను అనమాట. సో ఈ బుడ్డ పాప ఎవరు? ఆ బుడ్డ పాప టీచర్ అక్క వాళ్ళ కూతురు అన్నమాట, మా చిన్న బంగారు కొండ. సో తర్వాత ఇక్కడ నవగ్రహాల పూజ అయిపోయింది. ఆ తర్వాత దేవుడి కళ్యాణం జరుగుతుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ కదా, ఆ రోజు శుక్రవారం. అందరు ఇంకా రావడానికి రెడీ అయిపోతున్నారు. ఫంక్షన్ మా వరకు మా ఫ్యామిలీ వాళ్ళందరినీ పిలుచుకొని చేసుకున్నాం అనమాట. ఇంకా చూడాలి రాను రాను నాకు తెలీదు, ఎడిట్ చేసేటప్పుడు కొన్ని క్లిప్స్ చూశాను. సో వాటిని బట్టి వాయిస్ ఓవర్ ఇస్తాను. మన రమ్యమ్మ ఎక్కడి వరకు కవర్ చేసిందో చూద్దాం. సో మొత్తం అయితే పాలు పొంగగానే చప్పట్లు కొట్టాము అందరం కూడాను. తర్వాత దీంతో పరమాన్నం రెడీ చేశారు. సో ఈరోజు నా గృహప్రవేశం చేయాల్సిన పూజ అన్నిటికంటే బెస్ట్ పార్ట్ ఏం తెలుసా, గృహప్రవేశం అప్పుడు గుమ్మడికాయలు కొడతారు కదా, ప్రతి ఒక్క గుమ్మడికాయలో మొలకలు వచ్చాయండి. సో చాలా మంచి శకునం అది. త్వరలో మన అట్లయినా పెళ్ళి కాబోతుందన్నమాట. అవుతుంది, కాబోతుందంటే ఇంకా పిల్ల దొరికిందని కాదు, సో అవుతుంది. హోల్డ్లో ఉన్నారు కదా మన సబ్స్క్రైబర్స్, ఆ టెన్ మెంబర్స్. సో ఇంకా చూడాలి వాళ్ళని. ఇప్పుడు మంచి రోజులు లేవు కాబట్టి హోల్డ్లో పెట్టామన్నమాట. సో తర్వాత ఏంటంటే హోమం జరిగింది, నవగ్రహాల పూజ, కళ్యాణం, ఆ తర్వాత హోమం అన్నమాట. మా పిన్ని వాళ్ళ బిడ్డ తను ఇడిదికుందా, తను మా పిన్ని వాళ్ళ కూతురు. మా నడి పిన్నికి ముగ్గురు ఆడపిల్లలు అనమాట. సో వాళ్ళు వచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే మా వదినకి ఒడిబియ్యం పోస్తున్నారు. మా వదిన సైడ్ ఎవరు ఎందుకు రాలేదంటే మా వదినకి పేరెంట్స్, తల్లి ఉంది, తండ్రి లేడు. సో వాళ్ళ మమ్మీ రాలేదు, వాళ్ళ తమ్ముడు ఆయనకి లీవ్స్ లేవంట. సో మొత్తానికి అయితే వాళ్ళకి రావడం కుదరలేదు. మళ్ళీ స్టిల్ లాంగ్ జర్నీ కదా, వాళ్ళు మహారాష్ట్ర నుంచి ఇక్కడికి రావాలి. సో వీళ్ళే వచ్చారనమాట. సో ముందు తను ఒడిబియ్యం పోస పోసుకున్నాక మా వదినమ్మ నాకు ఒడిబియ్యం పోస్తుంది. మా వదిన కట్టిన శారీ ఉందో సేమ్ అలాంటి చీర నాకు కూడా పెట్టిందండి. సో నాకు ఒడిబియ్యానికి మాకు బొట్టు పెట్టారు మా పుట్టింటి వాళ్ళు. నాకు ఫస్ట్ టైం ఓడిబియ్యం పోయడం. ఎప్పుడు మన రంగమ్మ రంగమ్మన్న సంధ్యమ్మ పోసేది. సో ఫస్ట్ టైం మా వాళ్ళు పోయడం అనమాట. హ్యాపీగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. నాకు పెళ్ళి జరిగినంత సంబరం.
సో మొత్తానికైతే బట్టలు పెట్టారు, ఇంకా పోయి బట్టలు వేసుకొచ్చుకోవాలి. ఋతుగాడు చూడండి, ఋతుగాడు మొత్తం వాళ్ళ నట్టి మామతోనేనండి. టోటల్ వాళ్ళ నట్టి మామ ఎట్టు పోతే అటు వారం రోజులు మొత్తం మా అన్నయ్యతోటి అందరికి ఇన్విటేషన్ ఇవ్వడానికి పోవడం, అందరిని పిలవడానికి పోవడం, ఇవన్నీ అన్నమాట. సో ఇట్లా మనం అనుకుంటాం కానీ చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న చిన్న గ్యాదరింగ్ జరిగితే బాగా అనిపిస్తుంది కదా. సో నా శారీ ఎట్లా ఉంది? ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ రూపీసేనండి. నాకు బాగా నచ్చింది. కానీ ఏంటో ఈసారి టైలర్ సార్ అంత బాగా కుట్టలేదు, బ్లౌజులు అన్నీ టైట్ కుట్టారు. సో ఇది నా పుట్టింటి పట్టు చీర. సో ఈ శారీ నేను తీసుకున్నాను అనమాట, అన్నయ్య వాళ్ళు కొనిచ్చారు నన్ను తీసుకెళ్ళి. సో మొత్తం ఏదో ఓడిబియ్యం ఓడిబియ్యం చాలా మందికి ఉండవంట. సో రమ్య వాళ్ళు కనిపించట్లేదని మీరు అడిగారు. రమ్య వీడియో తీస్తుంది, అత్తయ్య ఎండాకాలం కదండి ఫుల్ ఉడకపోతా, అత్తయ్య పెద్ద పెద్దనాన్నలు కాసేపు ఇంట్లో కూర్చున్నారు. ఇల్లు పెద్దదే, అంటే మాతో చూ మా మా కళ్ళ చూస్తే పెద్దదే, కానీ ఎక్కువ మంది పట్టరని చెప్పేసి కొంతమంది బయట కూర్చున్నారు అనమాట. అత్తయ్య అట్లనే బయట కూర్చుంది. సో తను నిలిచింది చూడండి, తను మా కవితక్క, మా మేనత్త వాళ్ళ కూతురు అన్నమాట. మా నాన్న వాళ్ళు ముగ్గురు, ఒక అక్క, ఇద్దరు అన్నదమ్ములు. సో ఆ అన్న కూతురు మన టీచర్ అక్క, ఆ అక్క కూతురు మా ఈ అక్క. ఆ అక్కకు కూడా ఇద్దరు ఇద్దరు ఒక అన్న ఒక తమ్ముడు ఉన్నారు. సో మొత్తానికి అయితే ఓడిబియ్యం ఓడిబియ్యము కొన్ని ఏరియాస్లో పోయారంట. సో మాకు ఎట్లా అంటే మనకు తెలంగాణ సైడ్ అందరూ పేరెంట్స్ పోస్తారు, తల్లిదండ్రులు అందరు ఆడపిల్లలకి ఓడిబియ్యం పోస్తారనమాట. సో అట్లా మూడేళ్లకు ఐదేళ్ళకి అట్లా పోసుకోవచ్చు. సో మన ఇంట్లో కూడా నెక్స్ట్ ఫంక్షన్ ఉంది నవంబర్లో, రమ్యకి ఓడిబియ్యం పోయాలి, సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, వీలైతే తేజుకి రత్తుకి దోతులు కట్టియాలి. సో అది మన ఇంట్లో కూడా ఉంది, అప్పుడు కూడా వీళ్ళందరూ కనిపిస్తారు మీకు. సో ఇది మా అన్న వదినలు, మా వదిన ముందు కొన్ని సైడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరు కోడిబియ్యం పోస్తారు. సో మా సైడ్ అట్లా కాదు, ఓన్లీ ఆడవాళ్ళకి పోస్తారు. మా నటరాయ కళ్ళలో సంతోషం చూడాలి. సో తను మా ఈ ఎవరు మా పిన్ని కూతురు అన్నమాట, ముగ్గురు కూతురు మా పిన్నికి. సో ఈ అక్క కూడా నెక్స్ట్ ఓడిబియ్యం నా తర్వాత. హ్యాపీగా అనిపించింది తెలుసా అందరం కలవడం. ఎందుకంటే మా పిన్ని వాళ్ళు మేము మా పెద్దన్నయ్య వాళ్ళ మా పెద్దన్నయ్య పెళ్ళికి వచ్చారంటే మళ్ళీ అమ్మ జరిగిపోయాక వచ్చారు, మళ్ళీ రాలేరు. సో మళ్ళీ ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు పెట్టారంటే చాలా పెద్ద క్లిప్లా ఉండే, నాకు ఎక్కడ ఎడిట్ చేయాలో ఎక్కడ ఎడిట్ చేయాలో అర్థం కాలేదు. సో మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. సో తను మా చుట్టాలు వీళ్ళందరూ కొంతమంది నాకు గుర్తులేరులేండి.
సో ఓడిబియ్యం పోయడం అయిపోయింది. తర్వాత ఏంటంటే ఒక్క దగ్గర ఒక్కలా కదా. సో రమ్య రమ్య సంధ్య వాళ్ళు ఎప్పుడు పోసినా కూడా, అంటే చెప్పాను కదా మీకు నేను, మన ఒక్క ఇంటికి ఒక్క ఆనవాయితీలాగా ఒక్క ఆచారాలు ఉంటాయి కదా. సో అట్లా ఓడిబియ్యం పోసాక ఇక్కడ అక్కడ లోపల కూరాడు ఉంటుంది కదా, సో అక్కడ వాటర్ కూరాడుకుంటే పక్కన వాటర్ పోసి ఆ కేసు ఒక చెంబు పెడతారు. సో ఆ చెంబులో వాటర్ తీసుకొని అన్నయ్య పొట్టకి రాయాలన్నమాట నీళ్ళు. ఇది నాకు వెరైటీగా అనిపించింది, బట్ కోమట్లలో ఇలాగేస్తారు, ఎందుకంటే మన వాళ్ళు కోమట్లు కదా. సో మనకి నాకైతే క్యాష్ ఫీలింగ్ ఏం లేదు, చెప్తున్నాను. మా దాంట్లో పద్ధతి వీళ్ళ ఇంట్లో అట్లుంది, మా సంధ్య వాళ్ళ దగ్గర ఇట్లా లేదన్నమాట. సో ఆ అన్న కడుపు చల్లగా, అన్న కడుపు చల్లగా అట్లా అనాలన్నమాట. సో అట్లా అనుమన్నారు. ఈ గ్యాప్లో మా కిరణ్ అన్న చూడండి. సో ఈ గ్యాప్లో మా కిరణ్ అన్న ఎవరైనా గిట్లే గిస్తాడండి. నటయ్య అన్న ఇవి తెప్పించాడు, ఐస్ క్రీమ్ తెప్పించాడు. అందరు అవి అవి తింటా ఉన్నారు అనమాట. సో నేను చూడండి అనుకుంటాం కానీ వట్టప్పుడైనా చీరలు సెట్ అవుతాయి కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి చీరలు బొంతలు కంటే అధ్వానం కట్టు కట్టుకుంటా నేను. నాకు ఆ తర్వాతనే అర్థమైంది. సో లవి చూసారా, లవ్వి, అక్షయ్, తేజు వీళ్ళు ముగ్గురు మొత్తం వడ్డం దగ్గరే ఉన్నాడు. ఈ బ్లూ షర్ట్ వేసుకున్నాడు చూడండి, వీడు మా అన్న, మా పెద్దన్న కొడుకు ఆర్చిత్ గాడు. వాడు తేజు కంటే టూ ఇయర్స్ పెద్దోడు, మా లవి ఏజ్ సేమ్, లవి కంటే కొంచెం చిన్నోడు కొంచెం. ఇటు పక్కన కోట్ వేసుకున్నాడేమో మా అక్కకు, మా పెద్ద మా పిన్ని వాళ్ళ కూతురు ఉంది కదా, సో వాళ్ళ కొడుకు అన్నమాట. సో నటరాయన చూడండి బిజీ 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 ఉన్నాడు, ఎందుకంటే అన్నీ చూసుకోవాలి కదా. సో మా ఇంటి చిన్న గృహప్రవేశం vlog ఇది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలో ఈ శారీ మీకు నచ్చిందని అడగండి, షూర్గా చూపిస్తాను. ఇది ఉప్పాడ పట్టు శారీ తీసుకున్నాను. యాక్చువల్లీ మగ్గం వర్క్ వేయించేది, బట్ వేపించలేదన్నమాట. సో తర్వాత ఈ బియ్యంలోకి వెళ్ళి ఒక ఐ ఐదు పిడికిళ్ళు తీయాలి. తర్వాత సారీ కూడా ఇవ్వాలన్నమాట. సో సారీలో మనకి ఏమంటారు ఇది కరియలు, చకినాలు ఇట్లా ఇచ్చుకోవచ్చు. బట్ నాకు ఇవన్నీ తెలియదు కదా. సో ఇక్కడే కుడుకలు పెడతారు కదా, ఆ కుడుకలు సారీలాగా ఒక ఐదుగురికి ఐదుగురికి ఇచ్చేయని అని అన్నారనమాట. తర్వాత నా ఓడిబియ్యం వచ్చేసి, ఓడిబియ్యం వండుకున్న ఓడిబియ్యం పోసుకున్నాక అక్కడ ఆ రోజు మనం ఓడిబియ్యంతో ఇంటి పుట్టింటి దగ్గర ఉండమన్నమాట, అత్తగారింటికి వెళ్ళిపోవాలన్నమాట. సో నాయి మా అత్తయ్య వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అండ్ ఓడిబియ్యం వండుకోవడం అంత కలిపి ఇక్కడే చేస్తారు ఇక. అత్తయ్య, రమ్య రమ్య వాళ్ళ అత్తమామలు, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా అన్నయ్య, వదిన అందరి కాళ్ళు మొక్కాలని చెప్పారు. సో మనకు ఎక్కడ ఏమో తెలియదు కానీ తెలంగాణ సైడు అల్లుడు అండ్ చెల్లె కూడా వీళ్ళ కాళ్ళు మొక్కరు, ఎవరి అన్నదమ్ముల కాళ్ళు మొక్కరు. వాడు ఓడిబియ్యం పోస్తే పెద్దోళ్ళు ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. సో ఇందాక నా ఆరెంజ్ శారీ, మా అత్తయ్య శారీ రెండు సేమేనండి, ఒకేసారి తీసుకున్నాము. మా అత్తయ్యకేమో పర్పులో తీసుకున్నాం అనమాట.
సో మొత్తానికైతే అందరి ఆశీర్వాదాలు తీసేసుకున్నాము. ఒక శారీకి బ్లౌజ్ సెట్ కాకుంటే శారీ మొత్తం పాడైనట్టే. ఇప్పుడు నా రెండు చీరల పరిస్థితి అంతే. టైలర్ సార్ దగ్గర మేబీ ఆ కుట్టే అతను మాస్టర్ చేంజ్ అయినట్టున్నాడు. సో దీని గురించి ఆ రోజు కంప్లీట్గా వేసాను. సో ఈరోజు మెనూ ఏంటి? భక్ష్యాలు, బొబ్బట్లు చేస్తాను, ఇంకా స్టార్ట్ చేస్తాను. మిర్చి బజ్జీ, బొబ్బట్లు, వంకాయ మసాలా, పాలకూర పప్పు, ఇంకేదో ఉండేనండి, నేను ఆ రోజు సరిగా తినలేదు. ఐటమ్స్ అన్నీ నేను సెలెక్ట్ చేసినాయి అవన్నీ కూడాను. సో మిర్చి బజ్జీకి పిండి కలిపారు, బొబ్బట్లు వాళ్ళు అడి అల్లడి చేస్తూ ఉన్నారు. అత్తయ్య వాళ్ళు బయట చల్లగాలి కూర్చున్నారు. ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు నేను మీకు చూపిస్తాను మంచిగా. కానీ అక్కడ రెంటర్స్ వచ్చారులేండి. అప్పుడు నేను వీడియో తీసుంటే ఖచ్చితంగా ఒక ఐదారు లాగ్స్ ఇవి వచ్చేటి, హౌస్ క్లీనింగ్ వాటి వీటి. ఎందుకంటే మా ఇంటి ఫంక్షన్ చేయడానికి మాకు వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. నేను, మా అన్నయ్యలు, మా వదినలే. మా అక్క వాళ్ళు ఉన్నా కూడా మేమే ఇక. సో మేమే ఎక్కువ చేసేసింది. సో అట్లా వీడియో తీస్తే బాగానే వచ్చేది, కానీ కుదరలేదు నాకు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఏం తీసుకున్నామని నేను రేపటి వీడియోలు పెడతానులేండి. సో అందరికీ రిటర్న్ గిఫ్ట్స్, అందరికీ శారీస్ పెట్టాడు అన్నయ్య. నటన అందరికీ వచ్చిన వాళ్ళందరికీ శారీస్ పెట్టామన్నమాట. రంగమన్న వాళ్ళ డాడీ కూడా వచ్చారు. మమ్మీకి రావడం కుదరలేదు. రంగమన్నకు శుక్రవారం కదండి, మధ్యలో అయ్యేసరికి లీవ్ దొరకక రంగమన్న కూడా రాలేదు. సో ఇక సత్యనారాయణ వ్రతానికి అందరం రెడీ అయిపోవాలి. సో అందుకే ఇక్కడ నాకు సిక్క ముడుచుకున్నాను. ఇక మా వదనమ్మ ఆ సిక్కకే పువ్వులు పెట్టేసింది, బాగుంది రాని ఇట్లా అని చెప్పేసి మా పెద్దమ్మ. సో ఇప్పుడు రమ్య అవి ఇల్లు చూపిస్తున్నట్టుంది. సో ఇటు నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మెయిన్ ద్వారం ఇది కాదు, గేట్ అటు సైడ్ ఉంటుంది, బట్ అటు దిక్కు రోడ్ అవ్వలేదన్నమాట. సో ఇది వెనకాల ద్వారం. వీడు పెద్దోడు ఎవడు తెలుసా? వీడు మా పెద్దల్లుడు, నా చేతుల మీదనే పెరిగిండు వాడు. త్రీ ఇయర్స్ వచ్చే వరకు ఎక్కువ మాతోటే ఉండేవాడు ఇక్కడే ఇల్లంతకుంటలో. సర్వేష్ గాడు మా పెద్దన్న వాళ్ళ పెద్ద కొడుకు అన్నమాట. వాడు టెన్త్ అయిపోయింది రీసెంట్గా. సో రుత్తుగాడు చూడండి, వాడు ఆగంలా వాడే ఉన్నాడు, బిజీ బిజీగా ఆడుతుండే. ఎక్కడున్నా వాళ్ళ నటిమ వెంబడి లే వాళ్ళ అత్త దగ్గర ఉండాలి. సో ఇటు మెయిన్ మెయిన్ గేట్ ఉంటుంది, ఇది ఎంట్రీ అన్నమాట. చూడండి అన్ని గుమ్మడికాయలలో మీకు అవి కనిపిస్తాయి. ఏంటి ఏమంటారు, మొలకలు అన్నిటాలో కనిపిస్తాయి. సో ఇప్పుడు అన్నీ సెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం సత్యనారాయణ వ్రతం చేస్తాము. సో అక్కడ కూడా రెండు జంటలు, మా అన్నయ్య వాళ్ళు, నేను, శేఖర్ కూర్చున్నాం అనమాట. సో కళ్యాణమైన దేవుడు వెంకటేశ్వర స్వామి ఉండాలి. ఇది నవగ్రహాల పూజ అయిపోయింది కదా అది.
భలే దేవుళ్ళ కళ్యాణం చేస్తే ఇంట్లో నిజంగానే పెళ్ళైన ఫీల్ వస్తుంది కదండి. సో ఇక్కడ సారీ నేను అందరికీ పె పెట్టా అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే లోపల మా ఓడిబియ్యాలు వండుతున్నారు. మా వదిన నాది కొత్త ఇంట్లో వండొచ్చట. సో మా వదినకి నాకే వండుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇతను పూజని అన్నీ సెట్ చేస్తూ ఉన్నాడు వ్రతానికి కావాల్సినవి. శేఖర్ పంచ తెచ్చుకోదన్నమాట. సో మా పెద్దన్న అందులో కొత్త రెండు తీసుకున్నాను కదా, అందులో ఒకటి కట్టుకోపో అని చెప్పేసి చెప్పాడు. సో ఇప్పుడు వ్రతానికి కూర్చుంటున్నాం. రెండే పీటలు ఉన్నాయండి ఇంట్లో. సో మేము సైడ్కి ఏమైనా వేసుకొని కూర్చోవాలన్నమాట ఇప్పుడు. కానీ ఇంట్లో ఆ రోజు డే అంతా ఎట్లా గడిచిందో తెలియలేదండి, చాలా ఎర్లీ గడిచింది. ఇక్కడ నా బ్యాడ్ లక్ ఏం తెలుసా, నేను సన్నగా ఉన్నప్పుడు ఎవరు ఏ ఫంక్షన్లు చేసుకోరు. నేను మళ్ళీ ఏదో అయ్యి ఏదో అయ్యి లావు అయితే చూడండి అప్పుడు ఫంక్షన్లు చేస్తారు. ఆఫ్ కోర్స్ మా సైడ్ వాళ్ళు ఎవరు అంత స్లిమ్గా ఏమి ఉండరులేండి, అంత నాలానే ఉంటారు, సెట్ అయిపోతాం. కానీ కొంచెం ఆడికాడికి శారీ బాగా సెట్ అయ్యేదేమో. కానీ నేను చేసుకున్న తప్పు వల్లే నాకు మళ్ళీ ఆ పీసీఓడి బాధ స్టార్ట్ అయింది. మళ్ళీ డైట్ చేయాలి, అన్నీ తిన్న అలవాటుకి మళ్ళీ ఇప్పుడు డైట్ చేయాలంటే ప్రాణం వంగుతలేదనమాట. సో మొత్తానికి సత్యనారాయణ వ్రతం మీద కూర్చు కూర్చున్నాం అనమాట అందరం. సో ఇదండి, ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. మొత్తం కవర్ చేయలేదు, అక్కడక్కడ రమ్య వీలైనంత వరకు తీసింది. తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. సో అందుకే మీకు నెక్స్ట్ టైం లంచ్ మెనూ ఇవన్నీ ఏం రాలేవు. చార్జర్స్ ఎవ్వరం తీసుకెళ్ళలేదండి. మళ్ళీ పూజలు జరిగే దగ్గర కూలర్ లాంటివి పెట్టకూడదు కదా, సో విపరీతంగా లోపల ఉడకపోస్తుంది అనమాట. సో ఎలా అనిపించింది కమెంట్లో చెప్పండి. Bye bye.